మా పాప థర్డ్ క్లాస్ చదువుతుంది. వాళ్ళ స్కూల్లో కూడా మాల వేసుకోవడానికి అడగగానే పర్మిషన్ ఇచ్చారు స్వామి. మా స్వామి ఫస్ట్ క్లాస్ స్వామి. ఈ మణికంఠకి ఫస్ట్ టైం మాల వేసాను ఈసారి. ఇక నుంచి కంటిన్యూగా వేయించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను స్వామి. ఇంకొక విషయం ఏంటంటే స్వామి, నేను వీళ్ళని బలవంతం పెట్టలేదు స్వామి మాల వేసుకోమని చెప్పేసి. వీళ్ళు నన్ను రిక్వెస్ట్ చేశారు, ప్లీజ్ డాడీ నేను కూడా మాల వేసుకుంటానంటే, స్వామి మీరు అన్ని రోజులు ఉండలేరు స్వామి, ఇరవై ఒక్క రోజు ఉంటాండి చాలు అంటే, లేదు స్వామి నేను కూడా మీతో పాటు నలభై రోజులు ఉంటానని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది స్వామి.
అద్భుతం స్వామి. వీళ్ళు కూడా నలభై ఒక్క రోజులు దీక్ష చే-
నలభై ఒక్క రోజులు స్వామి, నలభై ఎనిమిది రోజులు స్వామి చరణం, నలభై ఎనిమిది రోజులు దీక్ష.
నలభై.
అయితే నాకు ఆ మాట చెప్పంగానే నా మనసులో ఉండే ఆనందం అనేది మాటల్లో చెప్పుకోలేను స్వామి. పొద్దున సాయంత్రం అన్ని భజనలో పాల్గొన్నారు. నేను నేర్పించలేదు స్వామి వాళ్ళకి ఎటువంటి శరణాలు కానివ్వండి, కొన్ని పాటలు కానివ్వండి, నేను నేర్పించలేదు స్వామి. నన్ను చూసి ఆటోమేటిక్గా వాళ్ళు నేర్చుకున్నారు స్వామి. అంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇప్పుడు మన డిజిటల్ యుగం స్వామి నడిచేది. ఈ డిజిటల్ యుగంలో గ్యాడ్జెట్స్తో ఆడుకుంటుంటున్నారు స్వామి. ప్రతి ఒక్కరు ఫోన్లు గ్యాడ్జెట్స్తో ఆడుకోవడం సరిపోతుంది స్వామి. అలాంటిది మా పిల్లలు గ్యాడ్జెట్స్తో పక్కన పెట్టేసి పూజల్లో టైం కేటాయించి, అదేవిధంగా వాళ్ళ స్కూల్ అనేది కంటిన్యూ చేసుకుంటా, వాళ్ళ హోంవర్క్లు అవి చేసుకుంటా, మిగతా టైంలో అయ్యప్పకి ఆ అయ్యప్ప నామస్మరణ చేస్తుంటే స్వామి వాళ్ళ చిట్టి చిట్టి చేతులతో నాకు అసలు ఆ ఆనందం అనేది మాటల్లో చెప్పలేను స్వామి. ఒకటి మాత్రం చెప్పగలను స్వామి, ఇంకోటి చిన్నపిల్లల్ని సంవత్సరం సంవత్సరం టూర్లు తిప్పడం కంటే కూడా ఆ శబరిమల పరిసర ప్రాంతాలకు తీసుకెళ్తే అక్కడ ఉండే పచ్చదనం, పరిశుభ్రత, అక్కడ ఉండే ఆరోగ్యం ప్రతి ఒక్కటి కూడా నా పిల్లలకి నేను ఇవ్వగలను స్వామి. ఇది నాకు చాలా ఆనందంగా, చాలా గర్వంగా ఉంది స్వామి. ప్రతి ఒక్కరు కూడా ఏ కాశ్మీరో, కుల్మానలో లేకపోతే ఫారిన్ కంట్రీసో తిప్పడం కంటే పిల్లల్ని ప్రతి సంవత్సరం మండల దీక్ష చేయించి వాళ్ళని శబరిమల దీక్షకి తీసుకెళ్ళి శబరిమల పరిసర ప్రాంతాల్లో తిప్పడం వల్ల అసలు మన కల్చర్ ఏంటి, మన సంప్రదాయం ఏంటి, సనాతన ధర్మం ఏంటి అనేది చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలవాడతాయి స్వామి.